నమస్తే, welcome to AP1 TV Telugu. కావలి పట్టణం 19వ వార్డులో బుడగంగుంట గేట్ దగ్గర నుంచి ఎన్నికల ప్రచారంలో భాగంగా ముందుగా మసీదులో ప్రార్థన చేసి అనంతరం సాలువాలతో, బొకేలతో, మంగళ హారతులతో, ప్రత్యేక ఆకర్షణీయమైన అశ్వాలతో, డప్పు కళాకారులతో, కీలుగుర్రాలతో ధూమ్ధామ్గా సాగిన ఎన్నికల ప్రచారంలో కావలి అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ప్రచారం నిర్వహించారు. వార్డు ఇన్ఛార్జి డాక్టర్ ఏగూరి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో వైసీపీకి చెందిన పలువురు ముఖ్య నేతలు తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి కావ్య కృష్ణారెడ్డి తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో సముచిత స్థానం కల్పిస్తానని వారికి హామీ ఇచ్చారు.
ప్రతాప్ కుమార్ రెడ్డికి ఓట్లేసి గెలిపించారు. ఏ ఒక్క రోజు కూడా ఈ ప్రాంత అభివృద్ధికి నోచుకునేటువంటి వ్యక్తికి మీరు మనందరం కూడా ఓట్లేసి గెలిపించాం. ఇక్కడ ఉన్నటువంటి 19వ వార్డులో డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది, డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది, రోడ్లు కనెక్టివిటీ సక్రమంగా లేదు, ఇళ్ల స్థలాలు ఉన్నప్పటికీ కూడా కాలనీ లేక ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. లేదంటే ఇళ్ల స్థలాలు కావాల్సి ఉంటే ఎక్కడో
ఎక్కడుందిరా, ఎక్కడ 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 కావలిలో అభివృద్ధి ఏ దిక్కున దాగుందిరా? ఎక్కడ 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 కావలిలో అభివృద్ధి ఏ మూలన దక్కిందిరా? ఎటు చూసినా అవినీతి అనకుండే కదరా, ఎటు చూసినా అవినీతి అనుకుంటే కదరా. ప్రశ్నిస్తే దౌర్జన్యాలు మార్గపు దారులేలరా. అందుకే అందుకే అవినీతి అనకొండను తరిమేస్తా, కావలిని కాపు కాసే కావ్య కృష్ణారెడ్డన్ననే గెలిపిస్తా, అవినీతి అనకొండను తరిమేస్తా, కావ్య కృష్ణారెడ్డన్ననే గెలిపిస్తా.
وإلهكم إله واحد لا إله إلا هو الرحمن الرحيم. اللهم إني أسألك العفو والعافية في الدنيا والآخرة. اللهم إني أسألك العفو والعافية في ديني ودنياي وأهلي.